నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. కొబ్బరికాయ మామిడికాయ పులిహోర పచ్చడి పుల్ల పుల్లగా కమ్మగా టేస్టీగా కొబ్బరికాయతో రకరకాల పచ్చళ్ళు చేస్తాం కదా, ఇది బెస్ట్ పచ్చడి అన్నమాట. ఒక కొబ్బరికాయ కాస్త ముదరది కాదు లేతది కాదు అన్నట్టు ఉండాలి. కొబ్బరికాయని శుభ్రంగా ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి పై పీల్ చేసుకుని తురుముకోవాలి, మామిడికాయ తురిమేసుకోవాలి. రుచికి 10 పచ్చిమిరపకాయలు పడతాయండి. సరే, కొబ్బరి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీలైన వాళ్ళు కొబ్బరి కోరుకోండి. చూసారా, మామిడికాయ కోరుకున్నాం ఇలా కూరలో చిన్న చిన్న ముక్కలుగా, అలా కొబ్బరి కూరంతో కొబ్బరి కోరుకున్నా పర్వాలేదు. ఇప్పుడు అంత ఓపికలు లేవు కాబట్టి మిక్సీ కొట్టేసుకుని కొబ్బరి కూర తయారు చేసుకోవాలి. ఆ పచ్చిమిరపకాయలు ఆ కొబ్బరి ముక్కలు అన్నీ వేసి మిక్సీలో ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎలాంటి నీరు యాడ్ చేయకూడదండి. దానికి చిటికెడు పంచదార, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుని బాగా ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్సీ కొట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు అన్నమాట. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, వెల్లుల్లి ఆప్షన్ మాత్రమే. కొద్దిగా చిటోడియాలు, ఈ చిటోడియాల ప్లేస్లో బూడిద గుమ్మడి వడియాలు కూడా వేసుకోవచ్చండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది తాలింపుకి. కడాయిలో 2-3 స్పూన్లు సరిపోతుంది ఆయిల్ యాడ్ చేసుకుని ఈ తాలింపు గింజలన్నీ కూడా ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఈ మినప వడియాలు. ఈ తాలింపుకి మినప వడియాలు హైలైట్ అన్నమాట. లో ఫ్లేమ్లో వేయించుకుంటూ కలుపుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా చేసుకున్న పచ్చడి అండి 3-4 రోజులు బయట కూడా నిల్వ ఉంటుంది. ఎలాంటి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని కాస్త చల్లారాలి. చల్లారిన తర్వాత ఈ మామిడికాయ తురుము బాగా కలుపుకోవాలి. మామిడికాయ తురుము, కొబ్బరి ఉన్నాయి కాబట్టి పచ్చిమిరపకాయలు ఈ పచ్చడికి 10-12 పచ్చిమిరపకాయలు పడతాయండి. మీరు ఎంత కారం వేసినా చప్పగానే ఉంటుంది. మొత్తంగా పులిహోర తాలింపులా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండగా కలిపితే ఏముందంటే కాస్త జిగురు వచ్చి పచ్చడి త్వరగా పాడవుతుంది అనమాట. వేడి మీద కలపకూడదు, చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. చిన్న టిప్, ఇలా బాగా చల్లారే వరకు అలా కడాయిలోనే ఉంచేసి చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ కొబ్బరి మామిడికాయ పచ్చడి, పులిహోర పచ్చడి రెడీ అయిపోయింది. నచ్చిన వాళ్ళకి తప్పకుండా లైక్ చేసి, నచ్చిన వాళ్ళు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మోడర్న్ పోయెట్ మాధురీస్ కిచెన్లో.